Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం త్రిఫలాల గురించి చెప్పుకుందామండి. త్రిఫలాలంటే ఇవే. ఇది ఉసిరికాయ, ఇది తానికాయ, ఇది కరక్కాయ అన్నమాట. ఉసిరికాయలు చండాలంగా ఉన్నాయండి. ఇవి నేను బయట కొనుక్కొచ్చాను మీకు చూపించడానికి. ఆల్రెడీ నేను ఎవ్రీ ఇయర్ చేసుకొని నిలవ ఉంచుకుంటాను. ఇవి మీకు చూపించడానికనే చేశాను, కానీ వీటితో ఇప్పుడు నోరును కూడా కాకపోతే మీకు తెలియాలని ఇవి తీసుకొచ్చాను. ఇది కరక్కాయ అండి. ఈ కరక్కాయ చిన్నప్పుడు నాకు ఎప్పుడు ఎడమ కంటికి కంటి కురుపులు లేసేవి బాగా. ఎప్పుడు అది తగ్గుతూ ఉంటే ఇంకోటి వచ్చేదన్నమాట. మా నాన్నమ్మ ఏం చేసేదంటే దీన్ని బాగా సాదేసి బండ మీద ఆ కంటికి పెట్టేది. కంటి కురుపు రాగానే పెట్టగానే సాయంత్రానికి పగిలిపోయేది, నొప్పి లేకుండా పగిలిపోయి వాపంతా తగ్గేది. కరక్కాయ అంత మంచిది. బాగా దగ్గొస్తున్నా కూడా ఇంత చిన్న పెంకు బొగ్గను పెట్టుకుంటారు, వగరన్నమాట ఇది. ఇది తానికాయ, ఇది ఉసిరికాయ. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి త్రిఫలాలు అంటారు. ఈ ఉసిరికాయలు మనకి ఈ సీజన్లో దొరుకుతాయండి. ఇప్పుడు వచ్చే సీజనే. చక్కగా నీట్గా ఉప్పేసి ఒకసారి కడిగేసి తర్వాత మంచినీళ్ళలో కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఇలాగా ఇలా రెమ్మలు రెమ్మలుగా కట్ చేసుకుంటే తెల్లగా తడతళ్ళ, తెల్లగా అంటే అట్లా కాదు, కొంచెం గోల్డ్ రంగులు అట్లా వచ్చేసి బాగా ఎండిపోతాయి అన్నమాట. ఆ ఎండిపోయిన వాటిని నిలవ ఉంచుకుంటే ఇంకెప్పటికీ కలర్ మారవు. మరి బయట వాళ్ళు ఏం చేస్తారో కానీ ఇలా ఉంటాయి, ఇలా ఉంటే మరి బయట వాళ్ళు ఏం చేస్తారు? ఇవి మనం తలస్నానం చేసుకోవడానికి ఉపయోగపడతాయిలేండి, తినటానికైతే మాత్రం ఇవి ఉపయోగపడవు, మనం చేసుకునేవి ఉపయోగపడతాయి. ఇప్పుడు వీటిలో గింజలు ఉంటాయండి. దీన్ని ఎలా కొట్టి పెక్కులు తీయాలో చూడాలి, చూపిస్తాను మీకు. ఈ రెండిట్లో గింజలు ఉంటాయి. ఈ గింజలు తీసి మనం యూస్ చేసుకోవాలన్నమాట. ఇది కరక్కాయ, ఇది తానికాయ, కొట్టి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా వస్తాయి కాయ. ఇప్పుడు మనం కొట్టింది కరక్కాయ అన్నమాట. ఇదంతా ఇంకా గింజే పడేయటమే, లేకపోతే ఆ గింజలు కూడా. ఇది తానికాయ అండి. ఇప్పుడు ఇవి ఇలా ఉండే కదా తెల్లగా, ఇవి మంచి కాయలు అన్నమాట. తానికాయ కరక్కాయలు చాలా మంచి కాయలు. ఇలా కొట్టినప్పుడు లోపల నల్లగా గింజ కూడా నల్లగా ఉండిద్దండి. ఇంకా ఇవి పడేయటమే. ఇంత బాగా నీట్గా ఇలాగుంటేనే వాడాలి మనం. ఇంక వీటిని తీసుకెళ్దాం. ఇలా గింజలు లేకుండా తీసిన పెక్కులు, ఈ ఉసిరికాయలు, ఈ ఉసిరి తొనలతో కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. ఎంత ఎంత అంటే ఈక్వల్ క్వాంటిటీ. ఉసిరి పెంకులు, ఉసిరి తొక్కలు యాభై రూ యాభై గ్రాములు తీసుకున్నాం అనుకోండి, ఇది యాభై, కరక్కాయలు యాభై తీసుకోవాలి, తానికాయలు యాభై తీసుకోవాలి. వంద తీసుకుంటే వంద వంద వంద, కేజీ తీసుకుంటే కేజీ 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 అట్లా అన్నమాట. ఇంకా ఇవి ఉన్నాయే, వీటిని ఇవి ఇవి రెండు తొక్కలు ఇట్లాగా నైట్ అంతా నీళ్ళల్లో నానబెట్టుకొని పొద్దున్నే పుక్కిటి బట్టి పుక్కిలించారనుకోండి, పళ్ళు గట్టిగా అయిపోతాయి. పుచ్చులు గిచ్చులు ఏమన్నా ఉండి నొప్పులు ఉంటే అవి కూడా తగ్గిపోతాయి. రోజు అలా చేస్తూ కళ్ళు మూసుకొని ఆ నీళ్ళల్లో ఇలా చేతులు ముంచి కళ్ళ మీద ఇలా పెట్టుకున్నారనుకోండి, కళ్ళు మూసుకొని కళ్ళు బాగా నీట్గా కనపడతాయి. మిగతా వాటర్ ఉండిద్ది కదండి, ఆ వాటర్ని మనం తలకు రాసేసుకుంటే చక్కగా గట్టిగా స్టిఫ్గా బ్రౌన్ కలర్లో వస్తాయి. రాస్తూ ఉంటే తెల్లంటికలు కూడా నల్లగా అవుతాయి అన్నమాట. అంత మంచిది ఈ త్రిఫలం. అసలు ఆయుర్వేద పరిభాషలో త్రిఫలం అంటే వాత, కఫ, పిత్తం వాటిని తీసేసేది అన్నమాట. మనిషికి వాత, కఫం, పిత్తం అనేది ఉంటే రోగగ్రస్తుడు అవుతాడన్నమాట. వాటిని మొత్తం తీసేసిద్ది, తీసేసి పూర్తి ఆరోగ్యంగా ఉంచిద్ది. దాన్ని త్రిఫలం అంటారు. అంతే. వాత, కఫ, పిత్తం అంటే తీసేయదు, బ్యాలెన్స్ చేసిద్ది అన్నమాట, మనల్ని ఆరోగ్యంగా ఉంచేదానికి. అవన్నీ లేకపోతే అసలు తీసేస్తే ఉండదు. ఒక శరీరం అన్నాక అన్ని వాటితో కూడితేనే అది వాటిని బ్యాలెన్స్ చేసిద్ది, ఎక్కువ తక్కువ లేకుండా. ఇక వీటిని ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, చాలామంది గ్యాస్ట్రిక్ ట్రబుల్తో అల్లాడుతున్నారు, కొంతమంది వ్యాధి నిరోధక శక్తి సరిగా లేక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాటి అన్నిటికన్నమాట ఊబకాయం తగ్గించిద్ది. ఇప్పుడు దీన్ని మొత్తం మనం మిక్సీ వేసుకొని ఇలా గింజలు తీసుకొని మొత్తం కలిపి మిక్సీ వేసుకు మొత్తం కలిపి మిక్సీ వేయొద్దండి, వేరువేరుగా వేసుకోవాలి. నేను ఆల్రెడీ చేశాను కాబట్టి మీకు కూడా చెప్తున్నాను మీరు ఎలా వేసుకోవాలో. తానికాయలన్నీ ఇలా పగలగొట్టి పెంకులు తీసి వేరుగా వేసుకొని వస్త్రగాళితం చేయండి. ఇది కూడా వేరుగా వేసుకొని వస్త్రగాళితం చేయండి. ఇది కూడా వేరుగా వేసుకొని వస్త్రగాళితం చేయండి. అప్పుడు మళ్ళా తుయ్యండి, సమానంగా కలుపుకోండి వస్త్రగాళితం చేసిన దాన్ని. అప్పుడు మీకు ఒక మంచి ఔషధం అనేది ఏర్పడిద్ది. నేను ఇలా తయారు చేశాను. ఇది ఇలా అయ్యింది పొడి. ఆ నల్ల పెంకులు వేస్తే ఉసిరికాయ పెంకులు నల్లగా, నల్ల పెంకులు వేస్తే నల్లగా అయిపోయిద్దండి. ఇది నేను తయారు చేసుకున్నది కాబట్టి ఈ కలర్లో వచ్చింది. ఇప్పుడు దీన్ని వస్త్రగాళితం ఎలా చేయాలంటే, ఒక కాటన్ ఒక కాటన్ చున్నీ కానీ చీర కానీ ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా వేసుకోవాలి. వైట్ది అయితే బాగుండిద్ది. ఇప్పుడు ఇవన్నీ కలర్ పోవటం లేదు కదా, దాన్ని ఇలా వేసుకోవాలి. దీన్నే వస్త్రగాళితం అనేది. దీన్ని ఇలా ఇలా అనుకోవాలన్నమాట. ఇది ఆల్రెడీ చేసిందే మీకు చూపించడానికని చేస్తున్నాను. ఇలా ఇలా చేయాలి. ఇలా ఇలా చేసినప్పుడు ఈ లోపల పౌడర్ లాగా మెత్తగా చూడండి ఇలా పడిద్ది అన్నమాట. ఇలా పడిన దాన్ని మనం ఏం చేయాలంటే, బాగా గ్యాస్ నొప్పి అని ఇబ్బంది పడుతూ ఊబకాయం అని ఇబ్బంది పడుతున్నారు కదా, నేను చేసింది. నేను చాలా హాస్పిటల్కి తిరిగానండి. నేను బాగా ఉపవాసాలని అవని ఇవని శుక్రవారం శనివారం గురువారం ఏమి తినకుండా, అసలు శుక్రవారం అంటే సంతోషి మాత పూజలు చేస్తూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏమీ తినకుండా, ఇక ఈవినింగ్ టైం తినటం, గురువారం నైటు ఏమీ తినకుండా అలా చేయడం వల్ల నాకు విపరీతమైన గ్యాస్ వచ్చేసింది. వాళ్ళు నాకు కొంచెం గొంతులో పూతలాగా ఉంది అనేసి మంట అనేది తినకుండా ఓన్లీ జావలు తాగమని చెప్పారు, ఎన్నో మందులు ఇచ్చారు. కానీ ఇప్పటికి కూడా డే అంతా బాగుండిద్దండి, తింటాము బాగుండిద్ది. కానీ ఒంటి ఒంటి గంట అయ్యేటప్పటికి మధ్య మధ్యలో నాకు నీళ్ళు అవుతాయి, మంచినీళ్ళు అవుతాయి. తాగినప్పుడు ఇక మనం మార్నింగ్ ఏం తిన్నాం, మార్నింగ్ లేవగానే చమన్ప్రాష్ తిన్నాం, తర్వాత ఇడ్లీలో ఇవి ఇవి వేసుకొని తిన్నాము, తర్వాత మజ్జిగ వేసుకున్నాము, పెరుగులు వేసుకున్నాము, ఇలాంటివన్నీ మొత్తం వరుస పెట్టి మనకి గొంతులో తెలుస్తా ఇట్లా మంటగా అలా గొంతులో తెలుస్తూ ఉండేది. మళ్ళా నాకు కొంచెం బ్రెస్ట్ కింద, పొట్ట పైన, ఈ చెస్ట్కి మధ్యలో నొప్పి, అది ఆకలేసినా నొప్పి పుట్టిద్ది, ఆకలి తిన్నా నొప్పి పుట్టిద్ది. కొద్దిసేపు ఇంకా అట్లా అన్నం తిన్నాక కూర్చోలేం, నుంచోలేం. అలాంటి వాటికన్నిటికి చెక్ పెట్టిందండి. నేనే దానికి ఉదాహరణ. మీరు కూడా చేసి చూస్తారని నేను చాలా బాగయ్యాను, ఇప్పుడు బాగా ఉంది. అటువంటి తేపులు, అటువంటి ఫీలింగ్స్, అలా నొప్పి అవేమీ లేవు. చక్కగా పొద్దు పొద్దున్నే కూడా ఫ్రీ మోషన్ అయ్యిద్ది, మలబద్ధకం కూడా ఉండదు. అసలు కరెక్ట్గా మంచి ఆరోగ్యవంతుడైతే, ఆయుర్వేదం పరంగా మంచి ఆరోగ్యపరుడైతే రోజుకు రెండు సార్లు రెండుకి వెళ్ళాలంటండి. <laughs> అది అందుకని ఇప్పుడు ఏంటంటే మనం మలబద్ధకం అట్లా వచ్చినా కూడా ఊబకాయం వచ్చేసిద్ది, దానిలో ఉన్న వాటర్ అంతా మనకి ఉండిపోయిద్ది, సరిగా ఆకలేదు, వాళ్ళు తినలేరు, ఆ ఖాళీల్లో కొవ్వు పేరుకునిద్ది. చాలామంది అనుకుంటారు, ఆహా నేను డైటింగ్ చేస్తున్నానని అంత తగ్గించి డైటింగ్ చేస్తున్నానని ఇంత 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 తింటా ఉంటారు. అది కరెక్ట్ కాదు, అది డైటింగ్ కాదు అసలు. అలా ఖాళీగా మనం ఆకలి వేసినప్పుడల్లా ఖాళీగా ఉన్న వా ఆ ప్లేస్లో అనవసరపు కొవ్వు తొందరగా పేరుకునిద్ది, కరగాలంటే తొందరగా కరగదన్నమాట. కరెక్ట్ టైంకి తినాలి. ఫ్రైలు తగ్గించుకోవాలి, డీప్ ఫ్రైలు తగ్గించుకోవాలి, పిజ్జాలు బర్గర్లు అలాంటివి తినకూడదు. కొంచెం మంచి ఆహారం మంచిగా తీసుకుంటూ టైంకి తినాలి. రాత్రిపూట మాత్రం ఏడు గంటలు ఏడున్నర లోపే లేట్ అయ్యిందంటే తినేసేయాలి. ఇంకా మిగతా టైం అంతా ఖాళీగా ఉంచుకొని అప్పుడు హాయిగా నిద్రపోతే డైటింగ్, దాన్ని డైటింగ్ అంటారు. మానేసి తినేసి ఏవేవో చేసేసి కళ్ళు తిరిగి పడిపోయి గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చి దాన్ని డైటింగ్ అనరండి. డైటింగ్ అంటే టైంకి తినాలి, ఎక్కడ ఉన్నా కూడా టైంకి పొట్టలో పడిపోవాలి. నైట్ టైము ఇంత టైం అని పెట్టుకొని ఆ టైంని మెయింటైన్ చేయాలి. ఇప్పుడు మందులైతే ఈ టైంకి వేసుకోమంటే వేసుకోవట్లేదని మర్చిపోతామేమో పక్కనే పెట్టుకుంటాం, లేకపోతే చేతిలోనే పట్టుకుంటాం. అలానే ఇది కూడా ఈ టైంలో పాటించి చేస్తే అండి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏముండవు, అంత ఆరోగ్యంగా ఉండిద్ది. ఇప్పుడు దీన్ని మనం ఇలా చేసుకున్నాం కదా, నాకు ఎలా పోయిందంటే నేను ఎలా వాడితే నాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోయినాయి అంటే మీకు కూడా చూపిస్తాను. కొంచెం నీళ్లు వేడి చేసుకోవాలండి.
ఇదిగోండి, ఇంత రోజు నేనైతే రాత్రిపూట తాగుతానండి. అన్నం తిన్నాక గంట గంట ఉన్నాక, అన్నం తిన్న తర్వాత గంట అయినాక రాత్రిపూట పడుకోబోయేటప్పుడు ఇదే ఒక హాఫ్ స్పూన్, హాఫ్ కూడా కాదు, హాఫ్ కంటే తక్కువే ఉంది. ఇంత ఇంత స్పూన్ తీసుకొని మా అమ్మ అయితే ఇంత గ్లాసులో కలుపుకొని నీళ్లు గటుక్కుని తాగేసిద్ది. నేను అంత చిక్కగా అట్లా తాగలేను, బాగా ఒగరగా ఉండిద్ది. ఆ తాగిన కొద్దిసేపే ఒగరు, తర్వాత బాగుండిద్ది నోరు. మా అమ్మ అయితే ఇంత గ్లాసులో తాగిద్ది, అందుకని నేను చూపిస్తున్నాను. నేనైతే ఈ గ్లాసులో తాగుతా. ఈ గ్లాసులో తాగినప్పుడు నేనేం చేస్తానంటే కొంచెం ఎక్కువే తీసుకుంటాను. మా అమ్మ అయితే అంత తీసుకునేది, నేనైతే ఈ గ్లాసులో తాగుతాను కాబట్టి ఇది తీసుకుంటాను. అది తీసుకొని గోరువెచ్చగా ఉన్న నీళ్ళని కలుపుకుంటాను. మంచి నీళ్ళు గోరువెచ్చగా చేసుకొని కలుపుకుంటా. వస్త్రగాళితం చెయ్యకపోతే అసలు అవి చాలా హార్డ్గా ఉంటాయండి, చూడటానికి అలా ఉన్నాయి కానీ గొంతు పట్టేసిద్ది, వగరు అనేది గొంతు పట్టేసిద్ది అన్నమాట. అప్పుడు మనము ఇలా తాగలేకపోతే అండి తేనె కలుపుకోండి, కానీ బాగుండిద్ది తాగేటప్పుడు. కొంచెం కొంచెం వేడిగా ఉంది, కొంచెం చల్లగా అవ్వాలి. తాగేటప్పుడు కొంచెం గొంతు పట్టేసిన తర్వాత బాగుంటుంది. అంటే పట్టదు, ఇలా వస్త్రగాళితం చేసుకుంటే గొంతు పట్టదు, జల్లించుకుంటే పట్టిద్ది, గరగరలాడిద్ది గొంతు అంతా, గొంతు పట్టదు. తర్వాత మరలా ఇబ్బంది పడిపోతే మాత్రం కష్టం. ఇలా నేనైతే రాత్రిపూట తాగుతాను. పొద్దున్నే నిద్ర లేవగానే అసలు రెంటికి పరిగెత్తాల్సి వచ్చిద్ది, ఫ్రీ మోషన్ అవిద్ది, ఆ డే అంతా హ్యాపీగా ఉండిద్ది. బాగా ఆకలేసిద్ది. బాగా ఆకలేసిద్ది అంటున్నారు, ఊబకాయం ఎట్లా తగ్గిద్ది అని అంటే హెల్దీగా ఉండటానికి ఫస్ట్ నాంది ఏంటంటే అండి బాగా ఆకలేసిద్ది. మనం డాక్టర్ దగ్గరికి కూడా ఎలాగానే ఫస్ట్ ఏం చేస్తాడంటే ఆకలేస్తుందా నీకు అని అడుగుతాడు. ఏ డాక్టర్ అయినా సరే డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఆకలేస్తుందా అని అడుగుతారు. మన నాలుక చూస్తారు. ఆ డాక్టర్కి చిన్నప్పుడైతే నాలుక చూసి కళ్ళు చూసి చెప్పేవాళ్ళు, వాళ్ళ దగ్గర శతస్కోప్ కూడా పెట్టరు, వెళ్ళగానే ఆకలేస్తుందా అని అడుగుతారు.
ఇలా పట్టుకుంటారు అంతే.
మన పళ్ళ రంగు మన నాలుక రంగుతోనే మన ఆరోగ్యం తెలియ చెప్పేవాళ్ళు ఆ రోజుల్లో. ఇప్పుడు శతస్కోప్ లేనిదే వాళ్ళు అసలు చెప్పలేకపోతున్నారు అనమాట. దాన్ని పెట్టందే అన్ని టెస్టులు చేయిందే చెప్పలేకపోతున్నారు. ఒకప్పుడు ఎంత రోగమైనా మన నోరు చాపమంటారు, మన రోగం అంతా నోరు చాపితే తెలిసిపోయిద్ది వాళ్ళకి. నాలుక కలర్స్ ఉంటాయంట, దాన్ని బట్టి చెప్తారు. అలాగే ఇప్పుడు మనం కూడా ఇలాంటి దాన్ని ఇవి తాగేస్తే నిజంగా డాక్టర్ అవసరం ఉండదండి. నేను ఎన్నో మందులు వాడాను, ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ ఫాలో పాలైపోయాను. అట్లాగా కాకుండా ఉండటానికి నేను ఇది సంవత్సరం నుంచి తాగుతున్నాను. అంటే మధ్యలో నేను కొంచెం ఆపేశాను. ఏదైనా నలభై ఎనిమిది రోజులు చేయిందే రిజల్ట్ ఉండదు. పూర్తి రిజల్ట్ కావాలంటే నలభై ఎనిమిది రోజులు చేయాలండి. ఆయుర్వేదం అంటే ఏదైనా సరే నలభై ఎనిమిది రోజులు చేయాలి. తర్వాత ఆపేసినా మీకు రెండు మూడు నెలలు హ్యాపీగానే ఉండిద్ది. మళ్ళీ మీకు ఏమన్నా ప్రాబ్లం రిపీట్ అయితే మళ్ళీ తాగడం స్టార్ట్ చేయండి. నేనైతే ఆపేశాను.
నేను నలభై ఎనిమిది రోజులు పెచ్చే చేశాను. ఏదన్నా ఊర్లు వెళ్ళినప్పుడు, మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తే ఇలాంటివి తప్పనిసరిగా ఉంటాయండి. అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తే ఆడ మామూలుగానే ఉండిపోతాము, అక్కడ ఏమి ఉండవు. ఇప్పుడు ఇది గోరువెచ్చగా ఉంది, నేను తాగేస్తున్నాను. ఇప్పుడు మనం ఉసిరికాయ తిన్నప్పుడు ఎలా ఉండిద్దండి నోట్లో, ఎట్లా అంటే చల్లగా అట్లా ఉండిద్ది. కాకపోతే నైట్ టైం తాగితే బెనిఫిట్ ఏంటంటే నిద్ర లేవగానే పరిగెత్తుతామండి బాత్రూమ్ తప్పనిసరి. అదే నిద్ర లేపిద్ది. మనం ఎనిమిది గంటలకి తొమ్మిది గంటల దాకా ఉండాల్సిన పని లేదు. అయితే ఫస్ట్ తాగినప్పుడు ఏమవుద్దంటే మనం మోషన్కి ట్యాబ్లెట్ వేసుకుంటే ఎలాంటి ఫీలింగ్ వచ్చిద్దో, కడుపులో అదో రకమైన నొప్పి, గడబెళ్ళాడుకుంటా అట్లా ఉండిద్ది. ఒక రోజు మధ్యలో నైట్లోనే లేచి వెళ్ళాను, మేము కూడా అలానే వెళ్ళాము. తర్వాత రెండు మూడు రోజులకి సెట్ అయింది. ఇట్లా ఉందని మీరు తాగకుండా ఉండగాకండి, ప్రాబ్లం అయితే గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయింది నాకైతే. అందుకని మీకు కూడా చెప్పాలనిపించింది. అమ్మ తాగుద్ది, మా చెల్లెళ్ళు అందరూ ఇంట్లో అందరం తాగుతాం, మా పిల్లలు కూడా తాగుతారు. ఎప్పుడన్నా మలబద్ధకం వచ్చి రెండు మూడు రోజులు మా చిన్నమ్మాయి వెళ్ళకపోయినా దానికి ఇస్తాం, వెంటనే వెళ్ళిపోయిద్ది అన్నమాట. ఎవరైనా సరే. మొన్న ఎవరో ఒక ఆవిడ వాళ్ళ అమ్మాయికి ఎనిమిది సంవత్సరాలు అంట, ఎయిట్ డేస్ అయ్యిందండి మా అమ్మాయి మోషన్కి వెళ్ళి, ఏం చేయమంటారని పొద్దు పొద్దున్నే టెన్షన్ టెన్షన్గా ఫోన్ చేసి చెప్పారు, అడిగారు. నేను ఇదే చెప్పాను. మరి తర్వాత నాకైతే ఫోన్ చేయలేదు, ప్రాబ్లం సాల్వ్ అయిందేమో. అయితే పగలు తాగు మా మా అమ్మ అయితే పొద్దున్నే తాగుతారండి, నిద్ర లేవగానే పొద్దున్నే పరగడుపుని తాగుతారు. అప్పుడు ఏం చేస్తారు ఉద్యోగస్తులు, ఏమవుద్దంటే పొద్దున్నే పరగడుపుని తాగినప్పుడు ఏమవుద్దంటే మనం బ్రష్ చేసుకొని టిఫిన్ చేసి టిఫిన్ చేసిన వెంటనే బాత్రూమ్కి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు మనం జాబు హడావిడిలో ఉంటాం, టైం అయిపోయిద్ది. మనం అంతా రెడీ అయ్యి స్నానం చేసి అంతా రెడీ అయ్యి దేవుడి దగ్గర దండం పెట్టుకొని టిఫిన్ చేస్తాం కదండి, మళ్ళీ అప్పుడు వెళ్ళాల్సి వచ్చింది. అందుకని రాత్రిపూట తాగితే పొద్దున్నే నిద్ర లేవగానే ఫ్రీ అయిపోద్ది, హ్యాపీగా ఉండిద్ది. నేను నాకు తెలిసింది నేను చెప్పగలిగేది అదేనండి. మీరు కూడా చేసుకొని మీ ప్రా